Welcome back to my channel Tadaka and Timepass. ఇవేంటో తెలుసా అండి? ఇవి పచ్చి కందికాయలు అన్నమాట. వీటి నుంచే మనకి కందిపప్పు వస్తుంది. వీటిలో వచ్చిన గింజల్నే పచ్చి కందులు అంటారు. ఇవి చాలా ఇప్పుడు మనం వీటితోనే మనం కూర చేయబోతున్నామండి. ఈ మా కజిన్ వాళ్ళ గార్డెన్లో చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈ తోటకూర కూడా మా కజిన్ వాళ్ళ గార్డెన్లోదే. ఇప్పుడు మా రెండుతో కలిసి మనం కర్రీ చేయబోతున్నాం. ఇవి పచ్చి కందికాయలండి. ఇవి ఒలిచిన తర్వాత వచ్చిన వాటిని పచ్చి కందులు అంటారు. వీటికి చాలా న్యూట్రిషనల్ వాల్యూ ఉన్నాయి. They are rich in iron, folate and diabetic patients కూడా వాడచ్చండి. They rich in vitamin C. ఇప్పుడు మనం ఎలా ఉడకబెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం ఒలుచుకున్న ఈ పచ్చి కంది ఉన్నాయి కదండి, ఇవి ఆ వాటర్లో వేసేసి మధ్య మధ్య తిప్పుతూ ఉడకబెట్టేసుకోవటమే. ఇలా వాటర్ మొత్తం రోలింగ్ బాయిలింగ్ అవుతున్న ఒక ఫైవ్ మినిట్స్కి మనం స్టవ్ ఆపేసుకుని అవి ఉడికిపోతాయి. ఇవి ఉడికినాయి లేవో మనం టెస్ట్ చేయొచ్చు. ఒక స్పూన్తో కొన్ని తీసుకొని ఒక గింజని ఇలా ప్రెస్ చేసామంటే అవి ఇట్లా మెత్తగా అవ్వాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ విధంగా. మరీ మ్యాషీ అయిపోకూడదు, మరీ మ్యాషీ అయితే కర్రీ బాగోదు.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఆవాలు చిటపటలు అన్న తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలకలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, ఇది ఒక టిప్. కొంచెం సో ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. సో ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని అవి చిటపటలు ఆడిన తరువాత ఒక రెండు మీడియం సైజ్ టమాటోలు, పెద్దదైతే ఒకటి, చిన్నవి అయితే రెండు మీడియం సైజ్ టమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఒక హాఫ్ టే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని, పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు కట్టలు తోటకూర సన్నగా చాప్ చేసుకొని ఇవి బాండీలో వేసుకోవాలన్నమాట. ఈ మొత్తం మిక్స్ చేసేయాలి గరిటెతో. ఇది మొత్తం మంచిగా మగ్గాలి. మొత్తం కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్తో తొందరగా ఉడికిపోయిద్దండి తోటకూర. ఫైవ్ మినిట్స్ ఉన్నాక మనం లిడ్ తీసేసి ఒకసారి గరిటెతో అంతా కలుపుకోవాలి. ఈ మనం బాయిల్ చేసాం కదండి ఈ పచ్చి కందులు, ఇవి విడిగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు విడిగా కూడా తినేసేయచ్చు. సో ఈ బాయిల్ చేసుకునే పచ్చి కందులు మొత్తం ఇప్పుడు ఈ తోటకూర టమాటా దాంట్లో వేసేసి జాగ్రత్తగా కలపండి. మరీ గబగబా కలిపేస్తే అవి మెత్తగా అయిపోయి మ్యాషీగా అయిపోతుంది కూర.
ఇప్పుడు మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ కారం వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం మీడియం టు
సంబార్ కారం చాలా టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీలో. ఒక రెండు టేబుల్ స్పూన్ల సంబార్ కారం వేసుకొని అది మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే మనం సాల్ట్ కూడా సరిపోయింది లేదో అడ్జస్ట్ చేసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసుకుంటే కూర కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది, బాగుంటుంది. ఇక్కడైతే దగ్గరే ఉండి కలపండి. ఇంకా కూర ఎండింగ్ స్టేజ్ వచ్చింది కదా, స్టవ్ మీద పెట్టేసి అటు ఇటు వెళ్ళొద్దు. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అలా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. జాగ్రత్తగా కలపండి. ఎంతో టేస్టీగా ఉన్న పచ్చికందుల తోటకూర కర్రీ రెడీ అండి.
ఈ కర్రీని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఒక మంచి రెసిపీ. ఇది చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా సరే సూపర్బ్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది యాక్చువల్గా కర్రీ ప్రిపేర్ చేసినాక నేను తినేసాను, నాతో పాటు మా బాబుకి కూడా పెట్టాను. మీరే చూడండి మా బాబు రియాక్షన్ ఎలా ఉందో.